Audio Jungle.
వయసు పోరగాళ్ళు వేసి ఉరకాలే. ఏం పోరగాళ్ళు ఏందో. ఓ మరి ఇంకా పెడుతున్నావురా మారు. ఎప్పుడు పోదాం రా ఊళ్ళో కొన్ని అక్క.
వారుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు, కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
పోతే ఏం చేస్తుంది అది?
ఇంటి లక్ష్మిని అల్లుడా నీ చేతుల పెట్టినాను.
ఒకరికొకరు ప్రేమ పంచి తీర్చుకోండి మారుణం, అంతకన్నా మించి మే.
పక్క నుంచి సంబరపడ్డా లచ్చవ్వ.
రామకృష్ణ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు ముఖ్యంగా మన మేము బలగం సినిమాకు పోయినాం. దావు సంపత్ రెడ్డి, ప్రణీత్ రెడ్డి, మరియు వార్డు మెంబర్ గణేష్, సంపత్, శ్రీనివాసు పోయి సినిమా చూసినాక ఒక ఐదు నిమిషాలు మేము ఏడ్చినాం. ఏడ్చి మళ్ళా తెల్లారొచ్చి మళ్ళా చూసినాం రెండు సార్లు. సినిమా బాగున్నది. ఈ సినిమాలు ఎట్లయినా చేసి వెనకటి పంతొమ్మిది ఎనభై ఐదు తొంభై ఐదులో ఉండే కొన్ని మాకు నేను చూసినా కొన్ని చూసినా నేను. ఇప్పుడు పిల్లలు ఎక్కువ చూస్తలేరు ఈ సినిమాలు అసలు. ఏమైనా ఇంకా వేరే సినిమాలు వస్తున్నాయి కానీ ఈ సినిమాలు వస్తలేవు. కాబట్టి ఖచ్చితంగా విలేజ్ వాళ్ళకి ఈ సినిమా చూపించాలి. అన్నదమ్ములకు అక్కచెల్లెళ్ళకి ఏమన్నా విభేదాలు వస్తే, ఈ బావబామాలు కానీ ఏమైనా విభేదాలు వస్తే ఈ సినిమా చూసి కొద్దిగా మంచిగా మారుతారనే ఆలోచన మాకు వచ్చింది. కామన్గా విలేజ్లలో చిన్న చిన్న సమస్యలు వస్తే అన్నగా అన్న అన్న దగ్గరికి తమ్ముడు వాడు, తమ్ముడు దగ్గరికి అన్నవాడు, అక్క దగ్గరికి చెల్లెవాడు, బాబా మనలు మాట్లాడుకోని వాళ్ళు ఈ సినిమాతోని కనువిప్పు అవుతుందని మేము ఆశిస్తున్నాం.
ఈరోజు రామకృష్ణ కాలనీలో బలగం సినిమా ప్రదర్శించడం జరిగినది. అందులో భాగంగా మా ఊరు గ్రామస్తులు, గ్రామ ప్రజలు చాలా సంతోషంగా దానిని చూసి తిలకించడం జరిగినది. ఇలా అలాగే ఈ సినిమా చూసి కొన్ని కుటుంబాలు ఏదైనా కొంత గొడవలు ఉన్నా, ఏదన్నా బావ బామారు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్న తమ్ములు కానీ మంచిగా ఉండాలని, కొద్దిగా దీంతో కొద్దిగా మార్పు రావాలని కోరుకుంటున్నాను.